కోడిగుడ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అవి తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ విషయం అందరికీ తెలుసు. కోడిగుడ్లతో అనేక రకమైన వంటకాలు చేస్తారు. అంతేకాదు, కోడిగుడ్లను చాలా ఇష్టంగా తింటారు. మానవ శరీరానికి కావలసిన అన్ని పోషకాలు కోడిగుడ్లలో ఉంటాయి. అందువల్ల కోడిగుడ్లను సంపూర్ణ పౌష్టికాహారంగా చెబుతుంటారు. కానీ కోడిగుడ్లు తినేవారిలో కూడా చాలా సందేహాలు ఉన్నాయి. అసలు ఎవరు కోడిగుడ్లను తినకూడదు, ఎవరు తినాలి, షుగర్ ఉన్నవారు తినొచ్చా, తింటే ఎంత మోతాదులో తినాలి, మరీ ఎక్కువగా తింటే ఎలాంటి దుష్పరిణామాలు ఎదురవుతాయి, ముఖ్యంగా డయాబెటీస్ వారు తినాలా వద్దా, ఇలాంటి సందేహాలు వస్తుంటాయి. మీ సందేహాలను తొలగించడానికి నిపుణులు ఏ సమాధానం చెప్పారో ఇప్పుడు చూద్దాం. అమెరికన్ డయాబెటీస్ అసోసియేషన్ చెప్పిన ప్రకారం ఆరోగ్యవంతమైన వ్యక్తి రోజుకు 2 గుడ్లను తినవచ్చు లేదా వారంలో 7 నుంచి 12 గుడ్లను తినవచ్చు అని సూచించింది. కానీ డయాబెటీస్ ఉన్నవారు మాత్రం రోజు ఒక్క గుడ్డును మాత్రమే తినాలంట. అంతేకాదండి, అందులోని పచ్చసొన తీసి మరీ తినాలని నిపుణులు చెబుతున్నారు. డయాబెటీస్ వారు కూడా కోడిగుడ్లను తినొచ్చు, కానీ మోతాదులో తీసుకోవాలి, సొన తీసి తినాలి. లేదంటే శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలు తారస్థాయికి చేరుతాయని నిపుణులు సూచిస్తున్నారు. ఇప్పటికైనా అర్థమైంది కదా, డయాబెటీస్ వారు పలు జాగ్రత్తలు పాటించాల్సిందే. కోడిగుడ్డే కదా అని తేలిగ్గా తీసుకుంటే ప్రాణానికే ముప్పు. ఇప్పుడు కోడిగుడ్లను ఎవరు తినకూడదనే దానిపై చూద్దాం. కోడిగుడ్లలో హై క్వాలిటీ ప్రోటీన్లు ఉంటాయి. అనేక విటమిన్లు, మినరల్స్ కూడా లభిస్తాయి. కోడిగుడ్లు అధిక బరువును తగ్గేందుకు సహాయపడుతుంది కూడా. అయితే ఇక గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు మాత్రం కోడిగుడ్లను అసలు తినకూడదని నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే రక్తనాళాల్లో క్లాట్స్ ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుందని, దీనివల్ల హార్ట్ అటాక్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ఇలాంటి ఇంకా ఏమైనా అనుమానాలు మీకు ఏమైనా కలిగితే మాత్రం వైద్యులను సంప్రదించి మోతాదులో గుడ్లను తినొచ్చని నిపుణులు సూచించారు. ఇక ఫైనల్గా కోడిగుడ్లలో పోషకాలు అధికంగా ఉంటాయి. అల్జరీలున్న వారికి పలు రకాల ఆహారాలు పడవు కనుక వారు కోడిగుడ్లను తినకపోవడం మంచిది. శరీరంలో అధిక కొలెస్ట్రాల్ ఉన్నవారు కూడా కోడిగుడ్లను తినకుండా దూరంగా ఉండాలి. లేదంటే స్ట్రోక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని నిపుణులు అంటున్నారు. ఒక మీడియం సైజ్ కోడిగుడ్డును తినడం వల్ల 72 క్యాలరీల శక్తి వస్తుంది. 6 గ్రాముల ప్రోటీన్లు, 5 గ్రాముల కొవ్వు, 186 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ లభిస్తాయి. కోడిగుడ్లలో పోషకాలు అధికంగా ఉంటాయి. B12, D, B2, selenium, choline వంటి పోషకాలు కోడిగుడ్లలో లభిస్తాయి. దీన్ని బట్టి మనకేమర్థమైంది? ఆరోగ్యవంతులైన అనారోగ్యవంతులైన కోడిగుడ్లను మోతాదులో తినాలి. ఇప్పటికైనా కోడిగుడ్లను తినేవారు పలు జాగ్రత్తలను పాటిస్తూ తింటే ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని నిపుణులు చెప్పారు. మరిన్ని వివరాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.